మధ్య మధ్యలో చూస్తుండు. ఇదిగోండి షోల్డర్ తెలుసు కదా, షోల్డర్ డౌన్ చేయడం వల్ల మన భుజం అనేది కరెక్ట్ ఫిట్టింగ్ పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి చాలామందికి డౌట్ వచ్చేది ఏంటంటే డాట్స్ వేయడం. డాట్స్ వేసేటప్పుడు ఈ మిడిల్ పాయింట్ చూసుకోమన్నది అక్క అని చెప్పేసి ఈ మిడిల్ చూసుకొని వేసేసుకుంటారు. మా చెల్లె గురించి చెప్పినప్పుడే రాలేదు. అయితే మిడిల్ పాయింట్ చూసుకోకుండా చూసి వేసుకున్నారనుకోండి, మన ఫిట్టింగ్ అస్సలు బాగా రాదు. ఏ బ్లౌజ్ అయినా, హై నెక్ అయినా నార్మల్ నెక్ అయినా ఏ నెక్ అయినా మన బ్లౌజ్లో నుంచి వచ్చే చెస్ట్ పాయింట్ ప్రకారం బ్యాక్ డాట్స్ కూడా వేసుకోవాలి. మీకు కావాలంటే బ్లౌజ్ నుంచి బ్యాక్ డాట్స్ కూడా చూసుకోండి. ఇలాగా 8 ఇంచులు చూడండి, 4 ఇంచుల కంపల్సరీ వేసుకోవాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి 4 ఇంచులే వస్తాయి అంటే చూసుకోండి ఈడ కొలత మన చెస్ట్ పాయింట్ ఎక్కడ ఉంటుందో బ్యాక్ కూడా అంతే వేసుకోవాలి, కానీ తక్కువ వేసుకోవద్దు. ఇగో ఇక్కడ 4 పెట్టి 4 పెట్టినా నాది కూడా మళ్ళీ ఇక్కడికి వచ్చేసరికి 4 క్రాస్ వచ్చింది చూడు. ఇలా చిన్న చిన్న పాయింట్లతోటి మనకు బ్లౌజ్ అనేది కుదరదు. దీని ద్వారా వేసుకుంటే వెనకకు ముందుకు ఈజీగా మనకు డాట్స్ ఇక్కడికే వేయాలనేది తెలుస్తుంది. ఇక్కడ చిన్న కచ్చిక పెడితే మనకి ఇక్కడ నుంచి స్టార్ట్ చేయాలని తెలుస్తుంది. ఓకే, బ్యాక్ పార్ట్ అయిపోయింది కదా, మన వీడియో లెంత్ ఎక్కువైపోతుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి వెళ్దాం. ఫ్రంట్ పార్ట్ బోట్ నెక్ కన్నా హై నెక్ కన్నా క్రాస్ తీసుకోవద్దా అని అడుగుతారు. క్రాస్ తీసుకోవద్దు అని నేను చెప్పను, తీసుకోవచ్చు, కానీ చాలామందికి ఇష్టం ఉండట్లేదు. క్రాస్ అనే వాటికల్లా మనకు ముందు భాగం అనేది లాగినట్టు అనిపిస్తుంటుంది షోల్డర్ దగ్గర నుంచి, అందుకే క్రాస్ పెట్టుకోరు. కొంతమంది ఫ్రిన్స్ కట్ పెట్టుకుంటారు, కొంతమంది మా ఏజ్ ఉన్న వాళ్ళకి 40-50 ఏజ్ ఉన్న వాళ్ళైతే స్ట్రేట్ కట్టింగే పెట్టేసుకుంటారు, అంటే నార్మల్ కట్టింగే పెట్టుకుంటారు. స్ట్రేట్ కటింగ్ వల్ల మనకేమన్నా షేప్ డిఫరెంట్ అవుతుందా అంటే ఏం కాదు, మనకు అది వేసుకున్న అలవాటుకి వేసుకుంటే కొత్తగా కొడుతుంది అంతే, దానివల్ల ఏం కాదు. ఇలా తీసుకొచ్చి ఇలా ఉల్టా వేసేయండి స్ట్రేట్ కటింగ్ అన్నప్పుడు. మనకి ఎక్కడి వరకు క్లాత్ అడ్జస్ట్ అయ్యగలిగితే అక్కడ వరకు జరుపుకోండి, నేను జరుపుతాను. ఓకే, ఇలా మనకు అడ్జస్ట్ అయ్యే వరకు అంటే ముందు భాగం లోతు, షోల్డరు ఇక్కడ మొత్తం అడ్జస్ట్ అయ్యే వరకు జరుపుకోండి. ఎందుకంటే క్లాత్ సేవింగ్, అక్కడ మనకు అతుకులు పడకుండా హ్యాండ్స్ కట్ చేసుకోవాలి, మన బ్లౌజ్ అనేది ఫాస్ట్గా కావాలి, మనం కట్ చేసే విధానంలో నీట్నెస్ ఉండాలి అనేటప్పుడు మనం ఇట్లా వేసుకోవాలి. చూడండి, నేను ఫాస్ట్ ఫాస్ట్గా చెప్తే ఫస్ట్ చుట్టూ మార్క్ చేసేసుకోండి. ఓకే, మనం చుట్టూ ఇలా డ్రా చేసుకోవాలి. డ్రా చేసి పైన క్లాత్ తీసేయండి. మీకు క్లియర్గా అర్థమయ్యేటట్టు చెప్తాను, నీకు కన్ఫ్యూజ్ కాకండి. ఇదిగోండి నెక్ ఇది, షోల్డర్ ఇది, ఇది చంక, ఇగో చంక రౌండ్. ఇప్పుడు ఇలా పక్కల కుట్లతో సహా డ్రా చేసినాను. డ్రా చేసిన తర్వాత దీన్ని సరిగ్గా చూడండి. ఫస్ట్ పాయింట్ వచ్చేసి మనము ముందు భాగంలో ఒక 1 ఇంచు కిందికి ఇలా పెట్టుకోండి మార్కు. ఇక సైడ్ కుట్లకు మాత్రం 1.5-2 ఇంచు దాకా పెట్టుకోండి. ఇది ఎంత ఎక్కువ పెట్టుకోవాలనేది నేను 2 ఇంచు పెట్టుకున్న తర్వాత మీకు చెప్తాను నేను ఎలా పెట్టుకోవాలి ఎందుకు అనేది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఉంది కదా ముందు భాగం వెనక భాగం కట్ చేసిన చంక లైన్, ఈ చంక లైన్కు హాఫ్ ఇంచు లోపలికి పెట్టుకోవాలి. పెట్టుకొని ఈ షోల్డర్ ఈయన కరెక్ట్గా పెట్టాలి లైను. పెట్టి క్రాస్లో లైన్ గీయాలి ఇలాగా. ఓకే, పెట్టి ఈ లైన్ నుంచి ఇలా లైన్ వేసుకో. ఇప్పుడు దాన్ని ఏం అనద్దిగా, లైన్ మాత్రం వేసుకో కనబడడానికి.
ఓన్లీ లైన్ మాత్రమే.
వేసుకొని ఈ స్కేలు ఈ పాయింట్ని చూసుకోవాలి, మళ్ళీ ఇప్పట్లాగానే ఈ లైన్ను చూసుకోవాలి అంతే. ఈ లైన్ బేస్ చేస్తూ ఈ పాయింట్ చూస్తూ మళ్ళీ ఈ పార్ట్లో మనకు లోతులో ముడత రాకుండా, అంటే చాలామందికి ఏమవుతుంది బ్లౌజ్ ఇగో నేను వేసుకుంటే చూపిస్తాను, హై నెక్ వీటికి ఇది పెద్ద పెట్టుకోవడం వల్ల ఇక్కడ నుంచే ముడత వచ్చేస్తుంటుంది మనకి, ఇక్కడ నుంచే లోతు తీయాలి. ఇగో ఈ పాయింట్ క్రాస్ రావడం వల్ల ఈ నుంచే నేను హాఫ్ ఇంచ్ లోతు తీయమంటే ఈడికే గీడికే తీస్తావు, గీడికే తీస్తే ఎట్లయితుంది, ఒగింతే పోతుంది, ఇంతే పోతుంది, తీసేయమన్నా కదా అని ఇదంతా తగ్గది. మనం షోల్డర్ ఎక్కువ పెంచుకున్నాం, మన ముందు భాగంలో ఏం డిఫరెంట్ కదా, షోల్డర్ పెంచుకుంటే వెనక్కి టైట్ కాకుండా ఇలా అన్నప్పుడు వెనక్కి టైట్ కాకుండా ఉండడానికి వెనక్కి పెంచుకున్నాం, మొత్తం పెంచినాం. ముందు భాగంలో ఇలా తగ్గించుకోండి, ఫస్ట్ చూసుకోండి లోతు తీయడంలో ఈ తప్పు చెయ్యొద్దు అస్సలు. ఇలా చేసిన తర్వాత ఇది అయిపోయిందా, ఫస్ట్ ఈ 2 పాయింట్లు చెప్పిన. నెక్స్ట్ వచ్చేసి మనకు ముందు భాగం నెక్. ముందు భాగం నెక్ అది మీకు డీప్ కావాలన్నా హై కావాలా దీంట్లో కూడా చూసుకోవచ్చు. నెక్కును మనం వాళ్ళ బ్లౌజ్ తీసుకొని నెక్ మెజర్ చేసేటప్పుడు ఒకటి ఇలా నార్మల్గా పెట్టుకొని ఇలా స్కేల్ పెట్టుకోండి, పెట్టుకొని మనం మెజర్ చేసుకోవచ్చు. 6.5 ఉంది వీళ్ళ బ్లౌజ్ నెక్, 6.5కి ఇలా మార్క్ పెట్టేసుకో. 6.5కి మార్క్ పెట్టేసుకొని మనం ఈడ ఎన్ని ఇంచులు కట్ చేసినాం, 3 ఇంచులు కదా. ఇక్కడ కూడా ఒక 3 ఇంచులు పెట్టుకొని ఇలా బాక్స్ వేసుకో. వేసుకున్న తర్వాత ఇప్పుడు నీకు రౌండ్ కావాలంటే రౌండ్ షేప్ గీసుకో, స్టార్ కావాలంటే స్టార్ షేప్, కానీ ఈ లైన్కి కొంచెం బయటకు రావాలి, ఫినిషింగ్ బాగుంటుంది. కాబట్టి నీకు ఇప్పుడు ఏం కావాలి, స్టార్ కావాలి. స్టార్ కావాలి అన్నప్పుడు మనకు ఈ పాయింట్ చూసుకోవాలి, చంక దగ్గర ఉన్న మిడిల్ పాయింట్కి మీదికి ఈ పాయింట్ దగ్గరికి ఇలా బయటకి ఒక హాఫ్ ఇంచు పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని ఇలా ఉంది కదా స్కేల్, ఇలా షేప్ గీసుకోవాలి. గీసుకొని ఇక మళ్ళీ ఇది ఇలాగా ఇక్కడ పాయింట్ కదా నీకు, మళ్ళీ ఇది ఇక్కడ వరకు ఇంక ఇలా షేప్ గీసుకోవాలి. ఎంత బాగా వస్తుందంటే మనకి ఇది ఇంతే ఉంటుంది, ఇది ఇంతే ఉంటుంది, షేప్ అనేది ఇలా వచ్చేస్తుంది. నెక్ సూపర్ వస్తుంది చూడండి, మీరు కుట్టి నాకు కామెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పాయింట్ మనకు లూజ్ అవుతుందా టైట్ అవుతుందా చూసుకోవాలి. చెస్ట్ పాయింట్ 8.5 ఉండాలి కదా, ఇక్కడ కొంచెం కొంచెం పెరిగింది 9 అవుతుంది అన్నప్పుడు ఏం చేయాలి మనం, ఇక్కడ నెక్ 8.5కి వేసుకొని ఇక్కడ క్రాస్ తగ్గియాలి,
ముందు పక్క తగ్గించుకోవాలి.
ఉక్స్ పట్టి కాజాపట్టి దగ్గర కొంచెం తగ్గియాలి.
కొంచెమే, చాలా తగ్గిస్తే ఉక్స్ పట్టేసే వరకు ఇంకా దగ్గరకు వచ్చేస్తుంది.
చాలా చిన్న. మామూలుగానే అక్కడ చిన్న క్రాస్ పెడతాం మనం.
పెడతాం, ఇట్లనే పెట్టాలి హై నెక్ కూడా కంపల్సరీ.
హ్మ్.
ఇది సరిపోయిందా? సరిపోయిన తర్వాత ఇక్కడ వరకు వచ్చేసింది. ఇప్పుడు ఈ పాయింట్ దగ్గరకు వచ్చేద్దాం. ఈ ముందుకు వచ్చిన ఉక్స్ పట్టి దగ్గర మనం 1 ఇంచ్ పెంచుకున్నాం కదా, ఈ 1 ఇంచుని తెచ్చి ఈ సైడుకు ఈ పాయింట్ దగ్గరికి మనం ఈ లైన్ కలుస్తుంది కదా, ఈ లైన్కే పెద్దగా లేదా స్కేల్ కొంచెం ఇలాగా ఈ లైన్ ఉంది కదా, సైడ్ కుట్లేసే లైన్ ఇక్కడ, ఈ లైన్కు ఈ 1 ఇంచ్ ఎక్స్ట్రా ఉన్న లైన్కి ఇలా కలపాలి.
హ్మ్.
ఇక్కడ వరకు మనం 1 ఇంచ్ ఉంచుకోవద్దు, ఓన్లీ ఈ ప్లేస్లోనే.
హ్మ్.
నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ 2 ఇంచ్ పెంచమన్నా కదా, ఈ 2 ఇంచ్ చంక సైడు ఇలా క్రాస్లా.
ఓకే.
మళ్ళీ నువ్వు ఇది పెంచుకుంటే చంక పెద్దగా అయిపోతుంది, ఇది పెంచుకుంటే ఎత్తు వెనక భాగంకి ముందు భాగంకి ఎత్తు పెద్దగా అయిపోతుంది. పక్కల కుట్లు వేసేటప్పుడు ఎత్తు ఎక్కువ తక్కువ రాదా? చూడండి మీకు క్లారిటీగా అర్థమయ్యేటట్టు. ఈ పక్కల కుట్లు వేసుకుంటప్పుడు ఇది ఎక్కువ తక్కువ కాదా? ఇప్పుడు గీడ ఎక్కువ అయింది అనుకుంటున్నారా? కాదు, ఇది ఇక్కడికి వచ్చేస్తుంది, కరెక్ట్
ఇప్పుడు అలా వచ్చేసరికి అది క్రాస్ వచ్చేసింది ఆల్రెడీ 10 మీద.
వచ్చేస్తుంది, క్రాస్ వచ్చేస్తుంది. ఇక మనకి ఇక ఫిట్టింగ్ కూడా బాగా వస్తుంది క్రాస్ ఉండడం వల్ల, ప్రిన్స్ కట్ కదా అట్లా.
హ్మ్.
ఓకే, మరి కాదు మాకు ప్రిన్స్ కట్ వద్దు, నేను మీకోసం చెప్పినాను, వీళ్ళకి వద్దంట ప్రిన్స్ కట్, మీకోసం చెప్తున్నా వీడియో కోసము, నేను మర్చిపోయినా, నార్మల్గా వీడియో కూడా అవుతుంది. ఇక్కడ నుంచి మనం 4 ఇంచులు పెట్టుకుంటాం కదా, అదే 4 ఇంచుల ప్రకారంగా ఒక లైన్ వేసి మళ్ళీ ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ తగ్గించి ఇక్కడ ఒక 1.5 ఇంచ్ తగ్గిస్తే ఈ మొత్తం 2 ఇంచెస్ మనకి ఈ 2 ఇంచెస్లో యాడ్ అయిపోతుంది ప్రిన్స్ కట్లో. ఇలాగ వచ్చేస్తుంది షేపు. ఈ చంకకి ఈ పాయింట్ దగ్గరికి ఇలా రావాలి ప్రిన్స్ కట్ షేప్. ఇలా డబ్బలాగా రావాలంటే ఇక్కడ తిప్పుకోవాలి మనం కట్ చేసేటప్పుడు.
హ్మ్.
ఇది ప్రిన్స్ కట్ది. మనం ఇప్పుడు ప్రిన్స్ కట్ వద్దు కదా, మనకు నార్మల్ నెక్ కదా, ఇదంతా సేమ్ ఉంటుంది. ఇక్కడ ఈ పాయింట్ నుంచి మనం -2 ఇంచెస్ చేసుకోవాలి. చేసుకొని ఒక లైన్ వేసుకోవాలి సేమ్గా,
నార్మల్ బ్లౌజ్‌కి కూడా అంతే కదా మనం.
అంతే.
-2 చేస్తాం.
ఇది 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 పెరగదు ఎక్కువ, కానీ మనకు కొంచెం క్రాస్ కావాలన్నప్పుడు మీరు 2 ఇంచ్ పెంచుకోకు, ఇంకా 1.5 ఇంచ్ పెంచుకో షేప్ కరెక్ట్ రానీకి.
హ్మ్.
ముందు బాగా క్రాస్ పెట్టుకుంటలేం కదా. నెక్స్ట్ వచ్చేసి నీకు ఇక్కడ నుంచి ఇక్కడ వరకు షేప్ ఎంత ఉంది, ముందు భాగం షేపు ఇదంతా సేమ్ ఉంటుంది ఇక బ్లౌజ్ తోటి. నువ్వు అన్ని టేప్ తోటి చూపించిన కదా, టేప్ తోటే చూపిస్తా.
10.5 పైన కుట్టుతో సహా. ఇగో 10.5. ఇక్కడ నుంచి 4 ఇంచులు 10.5కి అంతే కదా. ప్లస్ ఇక్కడ కింద 3 ఇంచెస్ ఉంది కదా, కింద డాట్ 3 ఇంచెస్,
3 ఉంటుందా?
3 ఉంటుంది చూడండి. కుట్టుకు అంటే 3 కంటే తక్కువ ఉంది, 2 ముప్పావు ఉంది. 2 ముప్పావు అంటే 3/4 అంటే పావు దక్క 3 ఉంది అన్నట్టు, 3 ఉంటుంది అనుకున్నా కానీ. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇదే నెక్ నుంచి ఉక్స్ పట్టి ఎంత ఉంది, వాళ్ళ ఎగ్జాక్ట్ మెజర్మెంట్ చూసి మనం 1 ఇంచ్ యాడ్ చేసుకోవాలి. 3.2 ఉంది, 4.2 పెట్టుకుందాం. ఇది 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 కలిపేసుకుందాం ఇలాగా, ఇది ఇది ఇలా కలిపేసుకుందాం. -2 ఇంచు పక్కల కుట్లు వచ్చే ప్లేస్ దగ్గరికి. ఓకే, ఇదంతా కాదు మనకు, ఓన్లీ ఇది క్రాస్ ఏమంటారు, క్రాస్ పట్టీలు, ప్రిన్స్ కట్ కాదు. ఇది ఇలా పెట్టేసి మనకి ఇక్కడ 1 ఇంచ్, ఇక్కడ 1 ఇంచ్ ఇలా పెట్టేసుకొని ఇక్కడ 4 ఇంచులు ప్లస్ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు సేమ్ 3 3.5 వస్తుంది. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు 2 2.5 వస్తుంది. ఇది సేమ్. ఇక్కడ ఏమన్నా తగ్గితే టైట్ కాకుండా ఇది అంటే ఈ స్ట్రేట్ కటింగ్ వల్ల మనకు టైట్ పట్టేస్తుందని ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ పెట్టుకుందాం అంతే. క్రాస్ కటింగ్ స్ట్రేట్ కటింగ్ కొంచెం తేడా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు నేను మళ్ళీ చూపిస్తాను. సేమ్ షోల్డర్ వెనక భాగం ఎట్లా కట్ చేసినామో అట్లనే కట్ చేయాలి క్రాస్లో. ఇదిగోండి మనకు వెనక భాగం ముందు భాగం అయిపోయింది కదా. ఇప్పుడు నేను కటింగ్ కూడా చూపిస్తే మీ వీడియోలో ఎంత ఎక్కువ అయిపోతుందని చూపించట్లేదు. మనం హ్యాండ్స్ చంకబట్టలు వాడకుండా మనము హై నెక్ పెట్టుకుంటప్పుడు హ్యాండ్స్ కొంచెం పెద్దగానే ఉండాలి, చిన్న అయితే బాగోదు అని నాకు అనిపిస్తుంది. కొంతమంది ఇష్టం ఉన్న వాళ్ళు పెట్టుకుంటున్నారు, ప్రాబ్లం ఏం కాదు. ఎందుకంటే మేము పెద్ద ఏజ్ కాబట్టి మరీ చిన్న హ్యాండ్స్ బాగోదు, మేము పెద్దగానే పెట్టుకుంటాం. పెద్దగా అంటే మరీ మోచేతుల వరకు కాదు, మీడియం ఒక 9 or 10 inches, 9.5 10 inches అట్లా పెట్టుకుందాం అనుకుంటున్నాం. మినిమం 9, 9.5 పెట్టుకుందాం అనుకుంటున్నాం. ఇది కొలత బ్లౌజ్ అయితే ఎంత ఉందో చూసుకోవాలి ఫస్ట్. అదిగోండి 6.5 ఉంది, 6.5 7 ఉంది.
1 పాయింట్ తక్కువ 7 ఉంది. ఓకే, ఇది పక్కకు పెడదాము. మనం ఇప్పుడు పెట్టుకునేది అయితే 9, 9.5 అన్న కదా, ఈ క్లాత్ సరిపోతుందా మరి చంక బట్టలు పడకుండా సరిపోతుందా? ఇలా ఫోల్డ్ చేసుకుంటే చంక బట్టలు పడతాయి, అందరికీ అర్థమవుతుంది తెలుసు కదా. ఇలా పెట్టుకుంటే కొంచెం అన్న పీస్ పడుతుంది అని అంటాం కదా. మనం పీస్ పడకుండా ఈ క్లాత్నే ఇటు ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇటు ఫోల్డ్ చేసేటప్పుడు ఏం చేయాలంటే మనకి ఇది రైట్ సైడ్ ఉండాలి కింది భాగం కాబట్టి ఇది ఇలా తిప్పేసుకోవాలి. తిప్పుకొని క్లాత్ మనకి ఇది కరెక్ట్ సమానం పెట్టి మీకు 9 ఇంచెస్ ఉంది, అంటే కుట్లకు లేదు. కుట్లకు లేదు కాబట్టి మనం కుట్లు ఈ క్లాత్ అనేది మనకు కరువు తిరిగిపోతుంది కాబట్టి సరిపోతుంది. ఒకవేళ అట్లా సరిపోకపోతే ఇంకా అలా కట్ చేయొద్దు, ఏగో ఇలాగా జరుపుకోవాలి. ఇప్పుడు 10 ఇంచెస్ వరకు 10 చాలు. అటు ఇటు కుట్ల కొంగు 9.5 అవుతుంది. 10.5 పెట్టన్నా మరి 10.5 పెట్టేసుకుందాం, ఎందుకంటే ఒరిజినల్ క్లాత్ కూడా కొంచెం క్లాత్ ఎక్కువనే ఉంది, మనకి ఏం టెన్షన్ లేదు కాబట్టి మళ్ళీ సరిపోదన్నది 10 ఇంచెస్ పెడుతున్నాను. 10 ఇంచెస్కి ఒక మార్క్ చేసుకుందాం. ఈజీగా చేతులు ఎలా కట్ చేసుకోవాలి, అన్ని బ్లౌజులకి ఇదే విధంగా ఉంటుంది. ఎలా కట్ చేసుకోవాలి ఈజీగా చెప్తాను. నెక్స్ట్ వచ్చేసి మనం చేతు లూజ్ చూసుకోవాలి. చేతు లూజ్ వచ్చేసి ఇక్కడ ఇది మిడిల్ పాయింట్, అంటే ఈ 7.5 ఇంచుల దగ్గర 7 ఇంచుల దగ్గర మనకు 5.5 వచ్చింది. అంటే అక్కడికి ఇక్కడికి తేడా ఉంటుందా మేడం అంటే ఉంటుంది కంపల్సరీ. ఇక్కడ 5 అన్న ఉంటుంది, 5.25 అన్న ఉంటుంది. అలా అందాలకు పెట్టేసుకోండి, వాళ్ళకి లూజ్ అయితే మళ్ళీ కుట్టేయచ్చు. నెక్స్ట్ వచ్చేసి 10 ఇంచెస్లకి మనం ఆర్మ్ డౌన్ ఎంత దించాలి మనకు తెలియదు అనుకోండి, మనం బ్లౌజ్ ద్వారా చూసుకోవచ్చు. నేనైతే చెప్తా 3.5 4 దించొచ్చు, కానీ మళ్ళీ మనం వాళ్ళ కొలత బ్లౌజ్ తోటి చూద్దాం. చూసేటప్పుడు మనం ఇక్కడ నుంచి మనం చంక పాయింట్ నుంచి ఎగ్జాక్ట్గా మనం ఈ చంక కింది భాగం లూజును చూసుకోవాలి. ఎగ్జాక్ట్గా 7 ఉంది, ఈ 7 పెట్టి 7 అట్లనే మైండ్లో ఉంచేసుకోండి. ప్లస్ మళ్ళీ ఈ హైట్ ఉంది కదా, హైట్ ప్రకారంగా మనం బ్లౌజ్ ఇలా పెట్టేసుకుందాం. ఎగ్జాక్ట్గా ఇలాగా ఎక్కడికి వచ్చిందో అక్కడ ఒక మార్క్ పెట్టేస్తాం, ఎక్కడికి ఉందో అక్కడికి ఒక మార్క్ పెడదాం. పెట్టేసి ఇప్పుడు మనకు ఆర్మ్ డౌన్ ఎంత వచ్చింది చూడండి, 3.5 వచ్చింది. 3.5 4 మధ్యలో ఉంటుంది ఆర్మ్ డౌన్ 10 ఇంచ్ వచ్చినప్పుడు. అంటే ఇది తక్కువ ఉంది కాబట్టి మనకి తక్కువ వచ్చింది, అంటే కుట్టుకు వదలలే, కుట్టుకు వదిలితే 3 పావే వచ్చింది అన్నట్టు, 3 వచ్చింది. మనం ఇప్పుడు పెద్ద పెట్టినాం కాబట్టి మనం ఇప్పుడు మినిమం 3 అన్న ఉండాలి, 3.5 అన్న ఉండాలి. ఇంకా 4 ఉన్న ప్రాబ్లం ఏం లేదు. ఇప్పుడు నెక్స్ట్ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఎంత వచ్చింది, ఈ 7ని ఈ చంక డౌన్ వచ్చిన ప్లేస్ని రెండుటిని ఇలా ప్లేస్ లాగా మార్కేసుకో.
7.
అంటే మనకి ఇది పాయింట్ అన్నట్టు. ఈ పాయింట్కి మనం ఒరిజినల్గా ఈ రౌండ్ ఈ కలిసేది ఎలా వచ్చింది, ఈ పాయింట్ ఇలా మార్క్ చేసేసి మళ్ళీ ఖర్చు 2 ఇంచెస్ ఖర్చు చేసి మనకి ఈ పాయింట్ సరిగా కలవడం లేదా? 6 ఇంచెస్ ఉంది. ఇది లూజ్ ఉందా టైట్ ఉందా నీకు?
కొంచెం టైట్, కొంచెం లూజ్ పెట్టారు, పర్వాలేదు.
అయితే ఇది ఇంకా తక్కువ వస్తుంది, ఇంకా క్రాస్ గీయాలి అంతే. మనకి ఇక్కడ టైట్ వచ్చినప్పుడు ఇది కరెక్ట్ అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఒక 1 ఇంచ్ మార్క్ చేద్దాం. చేసి ఇప్పుడు స్కేల్ తోటి ఈ ఆమ్ డౌన్ లైన్ ఇలాగ స్ట్రేట్గా వేసేసుకో తెలవడానికి. ఈ నుంచి ఇందాక ఈ మిడిల్ పాయింట్ మనకు వచ్చిన పాయింట్ నుంచి ఈ లైన్ వరకు ఒక లైన్ వేసుకో. చేసుకొని ఏం చేస్తావు, ఈ మిడిల్ పాయింట్ నుంచి 7 వచ్చింది, 3.5 ఒక లైన్.
అక్కడ నుంచి మళ్ళీ కార్నర్స్
మళ్ళీ 3 వేసుకున్న తర్వాత మనకు టేప్ అవసరం లేదు. ఈ టేప్ అవసరం ఉన్నది అంటే మీకు కరెక్ట్గా రావాలంటే ఈ షోల్డర్ మిడిల్ మీది పాయింట్ నుంచి ఒక 2 పాయింట్స్ ఎక్కువ మీదికి, ఇక్కడ నుంచి ఒక 2 పాయింట్స్ తక్కువ.
కవర్స్ కింద.
మిడిల్ 2 పాయింట్స్ అంటే ఇక్కడ వచ్చిన ఏ ప్లేస్లో అయినా సరే 1 2 ఈ పాయింట్స్ అన్నట్టు పెట్టుకున్న తర్వాత ఈ స్కేల్ని మనం అడ్జస్ట్ చేయడం చాలామందికి వస్తలేదు. నా దగ్గర చూపించినా కానీ క్లారిటీగా గీయట్లేదు. మీరు కొంచెం స్కేల్ని ఇలా కరువు చేసుకోవడం చూసుకోండి. ఇక్కడికే రావాలి స్కేలు, ఇక్కడికే రావాలి, మళ్ళీ ఇటు కానాలి. స్కేల్ని ఇలా తిప్పడం చూసుకోండి. ఏదో చెప్పిన కదా అని ఇలా గీసేస్తున్నారు, అలా గీయొద్దు, అది కూడా మిస్టేక్ అయిపోతుంది. మీకు ఈజీ ట్రిక్ ఉండడానికి నేను చెప్పినాను కానీ ఎటు దొరికితే అటు గీసేసి చేతి రౌండ్ అయిపోయిందంటే మాత్రం తప్పు వస్తుంది. మళ్ళీ ఇది కూడా ఎక్కువ మటుకు స్కేల్ ఈ పాయింట్ ఈ ఇక్కడనే వస్తుంది, ఏదో ఇక్కడ రాదు. వచ్చిందా? ఇంగో ఇలా వచ్చేస్తుంది హ్యాండ్. అంతే, హ్యాండ్స్ కటింగ్ రెడీ అయిపోయినాయి. హ్యాండ్స్ కట్ చేసి దీని లోతు తీసి చూపిస్తాను. ఇది ఓపెన్ చేసుకోండి. ఇప్పుడే పొరపాటున ఆయనతో లోతు కట్ చేస్తే తప్పు అయిపోతుంది. మనం చేతులు తీసి రెండు చేతులు వేరువేరుగా వస్తాయి ఈ కట్టింగు. ఇక్కడ మధ్యలో టక్ పెట్టుకో, ఇక్కడ ఒక టక్ పెట్టుకో. పెట్టుకున్న తర్వాత చేతిని ఓపెన్ చేసేయు. ఈ చేతిని ఇలాగా ఒకదానిపైన ఒకటి వేసుకోవాలి. ఉల్టా సీదాలు ఏం లేవు కాబట్టి ఒకదానిపైన ఒకటి వేసుకొని ఇక్కడ 1.5 ఇంచు, ఇక్కడ 1 ఇంచు, ఈ మిడిల్లో హాఫ్ ఇంచు.
ఇలా షేప్ రావాలి. ఎంత బాగా వచ్చింది. ఈ షేప్ పాయింట్ అనేది కరెక్ట్ రావడం వల్లనే మనకు ముందు ముడతలు అనేటివి రావు. ఓకే, నేను ఇది కట్ చేస్తా. నెక్స్ట్ వచ్చేసి మొత్తం ముందు భాగం వెనక భాగం రెడీ అయిపోయింది. ఇప్పుడు క్రాస్ పట్టీలు కూడా కట్ చేసుకుందాము. నేను ఏం చేస్తా అంటే ఇవన్నీ చిన్న చిన్న వీడియోలాగా షార్ట్స్ చేస్తాను. మీకు ఏదన్నా డౌట్ ఉంటే షార్ట్స్ కూడా వెళ్ళి చూడండి. నాకు వీడియో చూసి కామెంట్ చేయండి. పైన క్లాత్ కూడా కట్ చేసి చూపిస్తాను. మనం కొలత బ్లౌజ్ మెజర్మెంట్ ఏం తీసుకోకుండా నేను క్రాస్ పట్టి చూపిస్తాను చూడండి. ఫస్ట్ మనం బ్లౌజు బ్యాక్ part తీసుకోవాలి. ఈ బ్యాక్ part అంతా మనం ఈ మార్క్ చేసుకోవాలి. కొంచెం ఎక్కువ పెట్టుకోండి అటు ఇంత ఇటు ఇంత, ఎందుకంటే మన కుట్లకు అటు ఇటు ఖర్చు కట్ చేసేటప్పుడు పోకుండా. ఇక 11 ఇంచులు అయింది కదా, దీనికి మనం -2 ఇంచు చేసినాం కాబట్టి 2.75, ఇక్కడ కూడా 2.75 పెట్టేసి స్కేల్ తోటి మంచిగా లైన్ వేసుకోండి. ఈజీ ట్రిక్ ఇది, చాలా ఈజీ అంటే చాలా ఈజీ. ప్లస్ మళ్ళీ ఇక్కడ ఒక 1 ఇంచ్, 1 ఇంచ్ అన్న పెట్టుకోండి, 3/4 ముప్పావు ఇంచ్ అన్న పెట్టుకోండి. మనకు షేప్ కరెక్ట్ ఇట్లా ఇట్లా కరెక్ట్ కరు కనబడాలంటే అలా పెట్టేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనము ముందు భాగంలో ఏం చేసినాం, ముందు భాగం కట్ చేసేటప్పుడు ఇక్కడ ఎంతవరకు పెట్టినాము, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు 4 ఇంచులు పెట్టినాం. 4 ఇంచులకు మళ్ళీ 1 ఇంచు దాటేసినాం అంటే 3 ఇంచులు అవుతుంది. కానీ 3 ఇంచులు మనం అంతా కుట్టేసరికి ఇలా అయితే 3 అవుతుంది కరెక్ట్. ఇది క్రాస్ ఉంటుంది కాబట్టి 3.5కు స్పేస్ వస్తుంది. ఈ పాయింట్ మనకి ఈ పాయింట్ తలిగేలా ఉండాలి కాబట్టి ఇక్కడ మనం 3.5 పెట్టుకొని మార్క్ చేసేసుకోవాలి. చిన్న టిప్పు ఇది, చాలామందికి అసలు తెలియక ఎలా కట్ చేయాలి క్రాస్ పట్టి అని, క్రాస్ పట్టి షేప్ కూడా కరెక్ట్ రాలి. ఈ స్కేల్ తోటి ఇలా చేసేసుకోండి, ఎంత కరెక్ట్ వచ్చింది చూడండి క్రాస్ పట్టి. ఇది 3.5. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇది ఓపెన్ చేసేసుకోండి కుట్టేటప్పుడు. ఇక ఇదిగోండి పైన క్లాత్ మీద ఇలాగ అడ్జస్ట్ చేయాలి. వెనక భాగం ముందు భాగము హ్యాండ్స్ కొంచెం చిన్న డిజైన్ ఉందని చెప్పేసి ఇది నిలువు రావాలని హ్యాండ్స్ ఇలా పెట్టుకున్నాం. అక్కడ సైడ్ పెట్టుకున్నా ఏం కాదు. మళ్ళీ ఇలాగా క్రాస్ పట్టి ఇంకా చాలా క్లాత్ మిగిలింది చూడండి. ఇగో ఇలా అడ్జస్ట్ చేసుకోండి, ఎందుకంటే ఇది పెద్ద పీస్ వచ్చింది, మీకు చిన్నగా వస్తుందేమో ఎలా అడ్జస్ట్ చేయాలని చూపించాను. చాలా వీడియోస్ పెట్టినాను, ఏదైనా ఉంటే మీరు వెళ్ళి చెక్అవుట్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మీరు వీడియో ఇంతవరకు ఓపిక్గా చూసినందుకు చాలా చాలా thank you. మొత్తం చూసి కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఇలాంటి బోర్డులు అన్ని వీడియోస్ ఉన్నాయి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ మరి.